సమాచార హక్కు కమిషనర్లు, మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్, సభ్యులు, లోకాయుక్త, ఉపలోకాయుక్తను ఎంపిక చేసే కమిటీలు సచివాలయంలో సమావేశమయ్యాయి. మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్, సభ్యులు, లోకాయుక్త, ఉపలోకాయుక్త ఎంపిక కమిటీల్లో సభ్యులుగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ భేటీ అయ్యారు. ఆర్టీఐ ప్రధాన కమిషనర్, కమిషనర్ల ఎంపిక కమిటీలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka సమావేశమయ్యారు. మూడు కమిటీల సమావేశాలకు ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ హాజరు కాలేదు. సమాచార హక్కు ప్రధాన కమిషనర్, కమిషనర్లు, హెచ్ఆర్సీ చైర్పర్సన్ సభ్యుల నియామకం కోసం ప్రభుత్వం చాలా కాలం క్రితమే దరఖాస్తులు స్వీకరించింది. సమాచార కమిషనర్ల నియామకంలో జాప్యం జరుగుతుందంటూ దాఖలైన కేసు విచారణ ఈ నెల ఎనిమిదిన సుప్రీంకోర్టులో జరగనున్న నేపథ్యంలో నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేసేందుకు కమిటీలు సమావేశమయ్యాయి. ఆర్టీఐ ప్రధాన కమిషనర్గా ఈ నెలాఖరున రిటైర్ కానున్న సీఎస్ శాంతికుమారి పేరు ప్రతిపాదించినట్లు ప్రచారం జరుగుతోంది.